భర్త చదువుకోలేదు. రోజుకూలీ. తొలుత బాగానే పనిచేసేవాడు. క్రమంగా వ్యసనాలకు బానిసయ్యాడు. కుటుంబ బాధ్యతను గాలికొదిలేశాడు. భర్త పరిస్థితి చూసి ఆ ఇల్లాలు చలించిపోయింది. బాధపడితే ప్రయోజనం లేదనుకుని తన వైకల్యాన్ని సైతం లెక్క చేయకుండా ఈ-రిక్షా నడపడం మొదలుపెట్టింది. రోజు 10 గంటల పాటు పనిచేస్తూ బతుకుబండి లాగుతోంది.
హర్యానాకు చెందిన 37 ఏళ్ల సోనియా దివ్యాంగురాలు. ఫరీదాబాద్ జిల్లా హర్కేష్ నగర్కు చెందిన ఆమె 2 ఏళ్లుగా ఈ-రిక్షా నడుపుతోంది. భర్త కూలి పనిచేసేవాడు. అతడి సంపాదన అంతంత మాత్రంగా ఉండేది. దానికి తోడు వ్యసనాలకు బానిస కావడంతో పూట గడవడం కూడా కష్టమైంది. దీంతో కుమార్తె చదువు మానిపించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలో కుటుంబ బాధ్యతను సోనియా తన భుజాన వేసుకుంది. బతుకుబండి లాగేందుకు ఈ-రిక్షా నడుపుతోంది. ఈ-రిక్షా నడిపేటప్పుడు సోనియా భయపడదని స్థానికులు చెప్తున్నారు. దివ్యాంగురాలైనా ఆత్మవిశ్వాసంతో పనిచేస్తోందని కితాబునిస్తున్నారు. సోనియా కుటుంబం ఆమె చిన్నతనంలోనే ఢిల్లీ నుంచి ఫరీదాబాద్కు వెళ్లింది. 15 ఏళ్ల క్రితం సోనియాకు వివాహం కాగా 2 ఏళ్ల తర్వాత కుమార్తె జన్మించింది. ఈ-రిక్షా నడుపుతూ కుమార్తెను చదివిస్తోంది. వైకల్యాన్ని ధృవీకరించే పత్రాలు ఉన్నా ప్రభుత్వం నుంచి సాయం కానీ పెన్షన్ కానీ అందడం లేదని సోనియా ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఉదయం 4 గంటలు, సాయంత్రం 6 గంటలు రిక్షా నడుపుతోంది. రోజుకు 500 రూపాయల వరకు వస్తాయని, అవి కుటుంబ పోషణకు చాలడం లేదని అంటోంది. ప్రభుత్వం తనను ఆదుకోవాలని సోనియా వేడుకుంటోంది.